ప్రభు నామంలో ఈ బంగారు పరిగె ధ్యానం ఆరంభిస్తూ రెవల్యూషన్ తర్వాత మూడో ప్రసంగంగా ఇది రికార్డ్ చేస్తూ చక్కటి తలంపులు మీ ముందుంచడానికి ఆశపడుతున్నానండి. మరి గెలుపొకటే లక్ష్యంగా, ఆ లక్ష్యమే ఊపిరిగా, నీ ఆత్మే సాక్షిగా సాగిపో నిశ్చయంగా. రాళ్లైనా ముళ్ళైనా నిరాశలు ఎదురైనా కష్టాలు కన్నీళ్లు కలతలు ఎన్ని ముంచినా క్రైస్తవ విశ్వాసి గమ్యం ఒక్కటే కావాలి, నిత్యత్వంలో క్రీస్తుతో గడపాలి. పరిశుద్ధ జీవితం జీవించగలిగితే అది అసాధ్యం అవుతుంది కనుక అది నమ్మి జీవించాలి. అయితే తుఫాన్లకు తట్టుకోగల చెట్టు వలె, తుఫాన్లు వలె బలమైన కష్టాలు ఎదురైనప్పుడు అది తట్టుకొని నిలిస్తే ఆదర్శవంతంగా నిలిచిపోతాం, ఇతరులకు స్ఫూర్తినిచ్చే వారంగా విజేతలుగా ఉంటాం. దావీదు అందుకే అన్నాడు, నీ కట్టడలు నేర్చుకుంటా శ్రమనందుట మేలాయను. అంత ధైర్యంగా అనగలిగాడు. ఒక రాజు చిత్రాలన్నీ ఆ పరీక్షకు పెట్టి దానిలో మంచి చిత్రానికి బహుమతి ఇస్తా అని ప్రకటనిస్తే అందరూ ఎంతో చక్కటి ఆ మరి ఆ సీనరీస్ అన్ని తీసుకొస్తే అది చాలా అందరికి ఒకే ఒక చిత్రం చాలా నచ్చింది. అయితే రాజుకి ఒకే ఒక వేరే చిత్రం ఒక్కటే నచ్చింది. అది తీరా చూస్తే అది కూడా తుఫాను, ఆ సముద్రం అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ ఒక గూటిలో పక్షి హాయిగా కూర్చుని మరి ఎంతో స్వేచ్ఛగా హాయిగా సంతోషంగా ఉన్నట్టు కనబడింది. అది ఎన్నిక చేశాడనమాట. దాన్ని బట్టి మనం గమనిస్తే పరిస్థితులు ఏమి వ్యక్తికి ఏ వ్యక్తికి కూడా మరి ప్రభావితం కావు, కానీ అది మనసే మనసు మన అంటే mind is its own place to make it a heaven or a hell. అదే సంతృప్తిగా జీవించడానికి నిర్ణయించుకుంటే ఇలాంటి పరిస్థితులు కూడా మనకి అవరోధాలు కావు. అందుకే మరి పౌలు అన్నాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. అయితే అందుకనే పాత ఫీలింగ్స్, పాత యాక్షన్స్ మార్చుకుని కొత్త కొత్త అనుభవాలకి ఎదురు తిరగాలి. బ్రెయిన్ కూడా షార్ప్గా ఉంచుకోవాలంటే ఓల్డ్ ఏజ్లో మరీని క్రొత్త ఆలోచనలు, క్రొత్త ఆరంభం కావాలి, కొత్త పనులు చేయాలి, క్రియేటివ్గా ఉండాలి, కొత్తగా దైవ ధ్యానాన్ని ఇంక్రీజ్ చేసుకోవాలి, కొత్త పాటలు నేర్చుకోవాలి, కొత్త సహవాసం కోరుకోవాలి, మనసులో భావాలు ఇతరులతో పంచుకోవాలి, ఉత్సాహంగా సాగిపోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా దైవ స్తుతి చేస్తూ మన నిత్యత్వంకి బయలుదేరటానికి మన అందరం సిద్ధపడాలి. ఎందుకంటే స్తుతి స్థితిని మారుస్తుంది కదా, అది మన ధ్యేయం కావాలి. ఈ దినాన్న ఒక చక్కని అంశాన్ని ఆరంభించుకుంటున్నాను. అదేంటంటే దేవుని చిత్తం. ఆ దేవుని చిత్తం ఎలాగా మనం కనుక్కోవాలి, తర్వాత దేవుని చిత్తంలో మన జవాబు రాని కారణాలు ఏంటి అది చివరిలో చెప్తాను. అయితే ఎఫెసీ ఐదు పదిహేడులో మీరు అవివేకులుగా కాకుండా వివేకంగా దేవుని చిత్తం గ్రహించుకోండి. ఈ దేవుని చిత్తము మూడు రకాలుగా ఉంటుంది. గాడ్లీ వాక్, మరి గాడ్స్ వెల్త్, గాడ్స్ will.
ఈ మరి ఇవన్నీ కూడా ఎఫెసీ పదిహేను అధ్యాయ వచనం, ఐదో అధ్యాయం పదిహేను వచనం, పదహారు వచనం, పదిహేడు వచనంలో వరుసగా ఉన్నాయండి. ఏంటంటే గాడ్లీ వాక్, గాడ్లీ వెల్త్, మరి గాడ్లీ will, ఇవన్నీ కూడా మనకి చాలా అవసరమే. మరి డిప్రెషన్ గురి కాకూడదు. మరి ఏలియా కూడా డిప్రెషన్కి ఎంతో విజయంతో అగ్ని కురిపించినాడు, వర్షం రాకుండా చేసిన వాడు. మరి చంపేస్తే చచ్చిపోతే బాగుండనే నిరాశకు గురయ్యాడు. మనందరం కూడా అంతే అనుభవాల్లో పరలోక ప్రార్థనలో కూడా ఉంది, నీ రాజ్యం వచ్చు కాక, నీ చిత్తం నెరవేరు కాక. ఆయన చిత్తమే నెరవేరాలి. మరి మరి చాలా రకంగా మరి కొన్ని అనుభవాల్లో కొన్ని జనరలైజ్డ్ గా వాగ్దానాలు ఉంటాయి, కొన్ని పర్టికులర్ గా వాగ్దానాలు కూడా మనకు ఉంటాయి. అది మనం వాటి ద్వారా మనం దేవుని చిత్తం ఏంటో మనం కనుక్కోవడానికి చాలా చక్కటి అనుకూలత. అయితే దేవుని చిత్తం కనుక్కోవడానికి ఎంతెంత ఎంతమందో భక్తులు ఎన్నో రకాలుగా చెప్తూ వచ్చారు. ఏది చెప్పినప్పటికీ మనం మనం గ్రహించగలిగి ఆ మరి దేవుని చిత్తము దేవుని బిడ్డలకే వర్తిస్తుంది. కానీ ఆయన అనుకరించడం కూడా దేవుని బిడ్డలకే చెల్లుతుంది, సాధ్యం అవుతుంది. మరి ఇతరులను చూసి కాపీ చేయలేం. అయితే మనం ఒకటే ఒక జయం ఉండాలి మనకి. ఏంటంటే యాకోబు ఒకటి ఇరవై ఏడులో ఇహలోక మాలిన్యం అంటకుండా తను తను కాపాడుకోవాలి, పవిత్రంగా ఉంచుకోవాలి. తర్వాత విశ్వాస జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలి అని అని మనం మన దేవుని యొక్క మనస్సును ఆ ఆయన చెప్పే మాటను శిరసావహించి విధేయత చూపటం కూడా. అందుకని మనం జాగరూకతతో విశ్వాస జీవితాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. అందుకని ప్రకటనలో ఒక మాట గుర్తుంది కదా, చదువువాడు మరి వినువాడు దానికి గైకొనివాడు కూడా ధన్యుడు అన్నాడు. అది మూడు పనులు మనం చేస్తూనే ఉండాలి. యోనాకు ఒక పని అప్పు చెప్పాడు, అది పూర్తి అయ్యేదాకా దేవుడు వదిలిపెట్టల. వెనకబడినా సరే అతను తప్పకుండా నువ్వు చేయాలి నువ్వు చేయాలి అని తను ఎన్నో రకాలుగా వెంటబడ్డాడు, చేయించుకున్నాడు. అయితే దేవుడు వదిలిపెట్టాడా? చక్కటి బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. అయితే రెండో భాగంగా ప్రార్థనలకు జవాబు రాని కారణాలు తొమ్మిది కారణాలు ఉన్నాయండి వాక్యపరంగా. ఇంకో పదో కారణం మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఆ ఏకాగ్రతతో మనం విని అది అవలంబించడానికి చూద్దాం. తర్వాత యెషయా యాభై తొమ్మిది ఒకటిలో ప్రత్యేకంగా అసలు దేవుని చిత్తము మరి జవాబు రాకపోతే ఏంటనేది స్పష్టంగా ఉంది. రక్షింప నేరకున్నట్లు నా హస్తం కృషి కాలేదు, మీ పాపాలు మా ఎర్రగా అడ్డుగా ఉన్నాయి అని చెప్తాడు. దోషములన్నీ మన కృపకు దూరం చేస్తున్నాయి అన్నాడు. అంటే పాప కారణంగా పాపం యొక్క ఆ కారణాన్ని బట్టి మనం దేవుడు మన ప్రార్థనలు ఆలకించట్లేదు అని. ఒక విధంగా మోషే ప్రార్థన కూడా దేవుడు ఆలకించలేదండి. ఏ యోర్దాన్ దాటేటప్పుడు ప్రార్థించలేదంటారా? చక్కగా ప్రార్థించాడు. ద్వితీయోపదేశకాండ మూడు ఇరవై ఐదు ఇరవై ఆరులో మరి ఆ దేశం చూడాలని బతులాడాడు, ఆ మంచి దేశాన్ని ఆశించాడు. ఆ మన వెనక పోయి మరి మాట్లాడొద్దు అని చెప్పి ఇంకా ఆపు అని చెప్పి ఆ మరి అన్నాడు. ఒక పాపంలో ఉన్నాడు. ఏంటంటే మోషే చెప్పిన మాట నూట ఆరో కీర్తన ముప్పై మూడులో మోషే మహిమకు బదులు అతను తన పెదవులపై కాని మాట పలికాడు అన్నాడు. పెదవులపై కాని మాట పలికిన అనుభవం నిర్గమ మరి నిర్గమకాండ ముప్పై రెండు ముప్పై రెండులోను, సంఖ్యాకాండం ఇరవై ఏడు పద్నాలుగు ఆ అనుభవాలు. ఎందుకంటే విసిగిపోయాడు. మరి వీళ్ళందరూ ఇశ్రాయేలీలు ఎంతగా బాధించారో ఒక్కొక్క సమయంలోనైతే మరి దాన్ని తీసుకో ప్రభు అని కూడా మోషే ప్రార్థించడం జరుగుతుంది. కొన్ని ప్రార్థనలు దేవచిత్తానుసారంగా అడిగే కొన్ని ప్రార్థనలు జవాబు రావు. ఆయన ప్రణాళిక మన జీవితంలో ఉండటం వల్ల ఆయన ప్లానే చేసుకుంటాడు తప్ప మనం అడిగింది మనకి ఇవ్వటానికి తను హెసిటేట్ చేస్తాడు. మరి యాకోబు కొడుకు యోసేపు కూడా గోతిలో ఉండగా ప్రార్థించి నాన్న చూడాలని ఎంత కోరుకుని ఉంటాడో పాపం. అది పదమూడు సంవత్సరాలు అట్లా ఉన్నాడు. నీ టైం కాదు ఇది, నీ అందరినీ దగ్గర తీసుకొస్తా అన్నట్టుగా పదమూడేళ్లు ఉంచి అన్ని సందర్భాల్లో కష్టాల్లో ఏడ్చుకున్నాడు. అయినా సరే ప్రభు తలంపులు గొప్పవి, అవి కనబడవు. టైం వచ్చినప్పుడు మాత్రమే తగిన కాలంలో నెరవేరుస్తాడు. అందరినీ ప్రధానమంత్రిగా ఉన్న స్టేజ్లోనే అందరిని తీసుకొచ్చే వరకు ఆయన ఎన్నిసార్లు ప్రార్థించినా వినకుండానే ఉన్నాడు. కొన్ని జవాబులు రావు, ఎందుకంటే ఆయన సంకల్పం నెరవేర్చుకుంటాడు. ఒక్కోసారి మన జవాబులు రావడానికి ఒక కారణం ఏంటంటే ఫ్రస్ట్రేషన్, అంటే విసిగిపోయి నిస్పృహ నిరాశతో ఉన్నప్పుడు అలా చేసే ప్రార్థనలకి జవాబు విండంటండి. ఇస్రాయేలీలు మోషేను బాగా విసిగించారు. చాలా బాధతో నన్ను చంపే అన్న ఆ మాటే సంఖ్యాకాండం పదకొండు పదిహేనులో నన్ను చంపుము, ఈ బాధ తట్టుకోలే అన్నాడు. ఆయన మనం చంపడండి, ఎందుకంటే ఆయన జాలి చూపించేవాడు. మరి యోబు కూడా తీర్మానం చేసుకుని యోబు ఆరు తొమ్మిదిలో అదే మాట నన్ను నిర్మూలన చేయని కూడా అన్నాడు. ఇవన్నీ రికార్డ్ చేయబడ్డాయండి ప్రతి ఒక్కళ్ళ బలహీనతలు. ఏలియా జెజెబెలు రాణి చంప చూసినప్పుడు కూడా ఇక చాలు ప్రభువా చంపే అడిగాడు కదా, ఒకటో రాజులు పంతొమ్మిది నాలుగులో. ఉద్రేకంతోనే హద్దులు మీరి మరొకసారి మనం కూడా బలపడ బలహీనతలు మాట్లాడుతూనే ఉంటాం. ప్రేమ తండ్రి జాలి చూపే తండ్రి ఆదరిస్తాడు. యాకోబు దేవుణ్ణి ప్రార్థన వెనక మన ఉద్దేశాన్ని చూస్తాడండి. మన కానుక వెనక మన త్యాగాన్ని చూస్తాడు. అయితే రెండు కాసులు ఇచ్చిన స్త్రీని తన వెనక ఉండేటువంటి ఉద్దేశాన్ని చూశాడు. మరి యాకోబు నాలుగు మూడులో ఆ మీ భోగముల విషయమై ఆ మరి అడుగుతున్నారు కాబట్టి ఆ ప్రార్థన వెనుక మీ ఉద్దేశాన్ని చూస్తాడు. మనం అడిగేది భోగాల కోసం అయితే మాత్రం జవాబులు ఇవ్వడు. ఒకసారి బిలాము దగ్గరికి బాలాకు రాజు వచ్చి బోధుడు గిఫ్ట్లు తెచ్చి ఇశ్రాయేల్ని శపించమంటే ఎన్నిసార్లు ప్రార్థన చేసినా సరే శాపాలకు బదులు మరి మరి ఆ బ్లెస్సింగ్సే వస్తాయి. మరి అన్ని తన ఇతనికైతే బిలాంకైతే మాత్రం ఆ ఆయన రాజు ఇచ్చేటువంటి గిఫ్ట్స్ మీద మనసంతా ఉంటది. అందుకని దేవుడు తన ఉద్దేశం చూసి తనకు తగిన శిక్ష వేస్తాడు కదా. ఆ మరి లేములో ఒంటరితనంలో లేములో మరి పౌలుకు కూడా ముళ్ళుంచి కూడా నా కృప నీకు చాలు అన్నాడు కదా, అలాగే ఉండి కంటిన్యూ చేశాడు పాపం. తర్వాత ఏడవదిగా ఏమాత్రము సందేహింపగా విశ్వాసంతో అడగాలి. గాలిచే ఎగిరే సముద్ర తరంగంలో పోలుంటుంది అలా అడిగితే. నిశ్చయిత గల ప్రార్థన నిజంగా షడ్రక్ మేషకులు నువ్వు బాగు మమ్మల్ని బ్రతికిస్తే నువ్వు మమ్మల్ని ఏం చేస్తావో చేసుకో, మేము మాత్రం మేము మొక్కం అంటే మొక్కం అంతే, చనిపోయినా పర్లేదని తెగించారు. విశ్వాసం నిలబెట్టుకున్నారు. విశ్వాసము విశ్వాసనీయతతో వెంబడించారు. ఫెయిత్ అండ్ ఫెయిత్ఫుల్నెస్, అది మనకు అవసరం. ఎనిమిదవగా ఆలస్యంగా జవాబు వస్తే మన టైంలో ఏ టైంలో ఇవ్వాలో ఆయనకి తెలుసు. అప్పుడు ప్రసంగి మూడు పదకొండులో తగిన కాలము నెరవేరినట్లు చక్కగా నియమించాడు. అబ్రహాం కూడా సంతానం ఇస్తా అని మరి వంద సంవత్సరాలకు ఇచ్చాడంటే ఆ గ్యాప్ ఎంతకాలం ఉంది చెప్పాక ఇరవై ఐదు సంవత్సరాలు. ఎంత ఓర్పుతో చూసారండి. శారా మాత్రమే సహించుకోలేక ఎలాగోలాగా నీకే పుడతాడు కదా అని పొరపాటుగా హాగను పెట్టి కొంప ముంచి ఎంత మరి ఇష్మాయేల్ జనాంగంతో మనం ఇప్పటికీ మనం బాధపడుతూనే ఉన్నాం. ఆ అనుభవాల్లో మనం భూమి ఆకాశం గతించిన దేవుని మాట నెరవేరదు, మరి నెరవేరుతుంది, కంగారు తెగదు. మరి ఫెయిత్ అండ్ హోప్, విశ్వాసం, నిరీక్షణ మనకు కావాలి. తొమ్మిదవదిగా అజ్ఞానంతో మరి మేలు బదులు కీడు అడుగుతానే ఉంటామండి. మనం ఏది అడుగుతాం మనం తెలియక అడుగుతుంటాం అజ్ఞానంగా. కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు రాయదంటే మనకి బెటర్ అయిన అనుభవాల్ని మనం దాచి ఉంచుతాడని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తగిన టైంలో హెచ్చించి ఆయన కృపతో దీవించే దేవుడు మనని మనం స్తుతించి కనిపెట్టి ఏ కారణాలు ఉంటాయో బలహీనతలకి ఇవన్నీ కూడా సరిచేసుకుని శ్రేష్టమైన ఈవులు మనకి ఇస్తాడని మనం నమ్ముకుని మనం ధైర్యంగా విశ్వాస జీవితంలో సాగిపోవాలి. ఇది మనం చేయవలసిన కర్తవ్యము. మరి ఈ తొమ్మిది పాయింట్స్ కూడా మరి మనం ఎంతగానో మరి మననం చేసుకుంటూ ప్రభు చక్కని జవాబులు అందుకునే యోగ్యతగా మనం ఉంచి నిత్యత్వం వరకు మనం జవాబులు పొందుకుంటూ ధైర్యంగా బతుకుదామండి. ఏది ఈ రకంగా మన ప్రభు మనకిచ్చినటువంటి వాక్య భాగాలే మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ప్రతి వాక్య భాగంలోనూ అంతరార్థం ఎంతో చక్కటి విలువగా ఉంది. మొదటిదిగా మరోసారి జ్ఞాపకం చేసుకుందాము, పాపాలు అడ్డుగా వస్తున్నాయి. రెండవదిగా ఏమో కొన్ని ప్రార్థనలు దేవుని చిత్తానుసారంగా కాకుండా ఆయన చిత్తానికి వ్యతిరేకంగా చేయడం వల్ల మనకు అలా వస్తుంది. కొన్నిసార్లు నిరాశతో కూడిన ప్రార్థనల వల్ల జరుగుతుంది. మరి కొన్నిసార్లు ఏమో మరి ప్రార్థన వెనుక ఉద్దేశాన్ని కూడా మనం గమనిస్తాడు. అది దురుద్దేశంతో ఉంటే మాత్రం అది ఇచ్చే రకంగా ఉండదు. ఆ రకంగా లేకుండా మనం చాలా జాగ్రత్తగా ప్రార్థించడంలో ఉండాలి. తర్వాత ఇంకొక ప్రార్థన యెషయా చెప్పిందంటే ప్రార్థన ఒక పద్యంగానే చెప్పే చెప్పే పెదవులతో కనపరుస్తారు కానీ నోటి మన హృదయం చాలా దూరంగా ఉంటుంది. మన మానవుల విధులను బట్టి నేర్చుకున్న ప్రార్థనలు, అలవాటు ప్రార్థనలు చేస్తాం. ఇరవై తొమ్మిది మూడు యెషయా. కాబట్టి ఈ శ్లోకాలు పద్యాలు ఇవన్నీ కాదండి, మన హృదయంతో చేసే ప్రార్థన, హృదయ ప్రార్థన చేసే దాని వెనకుండేటువంటి ఉద్దేశాన్ని మాత్రం మనం చూస్తాడు, పెదవులతో కాదు, మరి హృదయంతో చేయాలని చెప్తున్నాడు. తర్వాత ఒకటో కొరింథీ పద్నాలుగు పదిహేనులో మరి నా హృదయంతో ఆత్మతో ప్రార్థిస్తాను, ఆత్మతో పాడుతాను, మనసుతో పాడుతాను అన్నాడు. తర్వాత ఇంకొక పాయింట్, దేవుని ఉద్దేశం నెరవేరుటకు ప్రార్థన వినడు, ఆయన మనం ఆయన ఉద్దేశం చేయించుకుంటాడు. పౌలు ఆసియాలో వెళ్ళిపోదామని తయారవుతుంటే ఒక యవనస్తుడు ప్రాక్సీ చెప్తాడు, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, మాసిడో మాసిడోనియా వెళ్ళాలి అని. నిజంగానే ప్లాన్ మార్చేసుకుని మాసిడోనియా వెళ్ళగానే అక్కడ చక్కని సంఘాన్ని స్థాపించాడు. తర్వాత ఆసియా వెళ్ళాడు అనుకోండి, కానీ ప్రభు చిత్తంలో ఒక్కొక్కసారి ఆపేస్తాడు, మన నిర్ణయాలు చేయించడు. కాబట్టి ఆ హృదయంలో ఆయన కోరికే మన పట్ల నెరవేరుస్తాడు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏడవదిగా ఏమాత్రము సందేహింపకుండా అడగాలి. తర్వాత ఆలస్యంగా జవాబు ఇవ్వడంలో ఆయన మరి మనం ఆయన తగిన కాలంలో చక్కగా నిర్వహించే దేవుడుగా ఉంటాడు కాబట్టి ఆలోచించాలి. తర్వాత అజ్ఞానంగా మనం అడగకూడదు. ఇలాగా ఈ తొమ్మిది పాయింట్లు రెఫరెన్సెస్ ఇచ్చాను. ఇవన్నీ కూడా మనం మరోసారి ధ్యానం చేసుకుందాం. ప్రభు చిత్తంలో మనం ఏ జవాబు రానందుకు ఇవన్నీ ఆలోచించుకుంటూ మనం సరి చేసుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆయన చిత్తంలో ప్రార్థనా పరులుగా మరి నిర ఫెయిత్ అండ్ హోప్ మన హృదయాల్లో ఉంచుకొని నిరీక్షణతో నిత్యత్వం కోసం కనిపెడదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.